Hi friends, ఈరోజు అయితే మనం డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చేసుకుంటున్నాం. Without ghee and sugar less laddu అనమాట ఇది. దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. వీటిని అయితే వన్ వన్ కప్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్, ఖర్జూరం అండ్ కిస్మిస్, హనీ అండ్ సీడ్స్ అనమాట. వీటిని ఏంటంటే ఒక కళాయి పెట్టుకోవాలండి. కళాయి పెట్టుకున్న తర్వాత వన్ బై వన్ వీటిని అయితే వేగించుకోవాలి. వితౌట్ గీ అయితే వేగించుకోవాలండి. ఎందుకంటే గీ అని ఏంటంటే హెల్త్కి అయితే మంచిదే, కాకపోతే కొంచెం కొలెస్ట్రాల్ అది తగ్గించుకునే వాళ్ళకి, హార్ట్ పేషెంట్స్కి, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే వితౌట్ గీతోనే ఇవైతే చేసి పెడితే హెల్త్కి మంచిదనమాట. వీటిని అయితే వన్ బై వన్ అయితే కొంచెం దూరగా వేగిపించేసుకోవాలి లో లో ఫ్లేమ్లోనే. ఈ విధంగా చూపిస్తున్నాం కదా, ఈ విధంగా అయితే వేగిన తర్వాత మనం అయితే మిక్సీ పట్టి పొడి చేసుకోవాలండి. ఈ ఆఫ్టర్ that మళ్ళీ కళాయి పెట్టుకోవాలి. దానిలో ఏంటంటే హనీ వేసుకోవాలి. మనకి కొంచెం ఎక్కువగానే హనీ పడుతుంది. వీటిలో డేట్స్ అయితే వేసుకోవాలి. డేట్స్ వేసుకున్న తర్వాత చూసారు కదండి, ఇలా కలుపుతూ ఉండాలి. దీని తర్వాత ఏంటంటే మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని అయితే దీంట్లో కలుపుకోవాలండి. మనకి కలుపుతూ ఉన్నప్పుడు తెలుస్తుంది కదా మనకి ఇంకా ఎంత పడుతుంది ఏంటి అనేది తెలుస్తూ ఉంటుంది. దాన్ని బట్టి అయితే మనం ఈ మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. దీన్ని ఏంటంటే స్టోర్ కూడా చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లోని. ఇలా అయితే కలుపుతూ ఉండాలండి. ఇది కొంచెం మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత మన చేతికి అంటకూడదు అనుకుంటే లైట్గా నెయ్యి అనేది రాసుకొని ఇలా అయితే ఉండలు చుట్టేసుకోవాలి. వీటిని ఏంటంటే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు ఎవరైనా సరే ఈజీగా తినడానికి అవుతుంది. ఇలా పౌడర్ చేసుకోవడం వల్ల ఈ రోజుకి ఒకటి తింటే హెల్త్కి చాలా మంచిది. Okay friends, bye bye.